హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన హోమ్ ఫుడ్లో ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కాకరకాయ అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు, అసలు చేదనేదే ఉండదు. దీనికోసం కాకరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ముక్కలన్నిటికీ కూడా పట్టేలా రబ్ చేసుకుని ఒకసారి గట్టిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నారంటే ఇలా వాటర్ అనేది వస్తుంది. తర్వాత ఈ విధంగా ఆ వాటర్ని అంతా కూడా స్క్వీజ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ ముక్కల్ని పక్కన పెట్టుకుని ఫ్రై కోసం ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ముక్కలన్నిటిని కూడా అందులో వేసి ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు ఫ్రై అయ్యేలోపు ఒక మిక్సీ జార్లోకి మీరు తీసుకున్న కాకరకాయ ముక్కలకి సరిపడగా ఉల్లిపాయని వేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయను వేసుకుంటున్నాను. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని, ఒక పావు టీ స్పూను జీలకర్రను కూడా వేసి దీని అంతటిని కూడా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఈలోపు మనకి కాకరకాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. మూత పెట్టి మగ్గించారంటే తొందరగా మెత్తబడిపోతాయి. చూడండి, ఇలా చేతితో నలిపి చూసామంటే ముక్క అనేది మనకి మెత్తగా ఉండాలి. కాకరకాయ ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపుని, మీ రుచికి తగ్గట్టుగా కారాన్ని వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. సాల్ట్ అనేది ముందుగానే మనం ముక్కల్లో వేసి పిండాం కాబట్టి చూసుకుని వేసుకోండి, అవసరమైతే మాత్రమే వేసుకోండి. అంతేనండి, ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.